Hello friends, welcome back to our channel. హైదరాబాద్లో ఫేమస్ రెస్టారెంట్ రాయలసీమ రుచులపై తెలంగాణ ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు చేపట్టారు. భారీగా కల్తీ పదార్థాలు ఉన్నట్లు గుర్తించారు. మైదా పిండిపై పురుగులు భారీగా ఉండటాన్ని చూసి 20 కేజీల మైదా పిండిని అధికారులు సీజ్ చేశారు. పక్కనే ఉన్న పెద్ద డబ్బాను తెరిచి చూశారు. అందులో ఉన్న 2 కేజీల చింతపండుపై పురుగులు పడి ఉండటాన్ని గుర్తించారు. దీంతో 2 కేజీల చింతపండును సైతం అధికారులు స్వాధీనం చేసుకున్నారు. షాగౌస్ రెస్టారెంట్లోనూ భారీగా కల్తీ ఆహారం. హైదరాబాద్లోని షాగౌస్ బిర్యానీకి మంచి డిమాండ్ ఉంది. అక్కడ కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు చేపట్టారు. వీటిలోనూ నిబంధనలకు విరుద్ధంగా ఆహార పదార్థాలను ఫ్రిజ్లో స్టోర్ చేసి ఉండటాన్ని గుర్తించారు. షాగౌస్ హోటల్లోని రికార్డ్స్ని సైతం అధికారులు పరిశీలించారు. నిబంధనలకు విరుద్ధంగా యాజమాన్యం వ్యవహరించినట్లు అధికారుల తనిఖీల్లో బయటపడింది. పరిశుభ్రతతో పాటు వీటి శుభ్రతపైన అధికారులు అనుమానాలు వ్యక్తం చేశారు. షాగౌస్ హోటల్లో శాంపిల్స్ను సేకరించిన అధికారులు ల్యాబ్స్కు పంపించారు. ఈ తనిఖీల్లో 168 గోలీ సోడా బాటిల్స్ స్వాధీనం చేసుకున్నారు. ఇది అమ్మడానికి ఎలాంటి అనుమతులు లేవని ఫుడ్ సేఫ్టీ అధికారులు గుర్తించారు. ఇండియన్ వాటితో పాటు డ్రై ఫ్రూట్స్ పైన ఎలాంటి రేట్లు లేకుండా విక్రయాలు జరుపుతున్నట్లు తనిఖీల్లో వెలుగులోకి వచ్చాయి. 11,000 రూపాయల విలువైన డ్రై ఫ్రూట్స్ను స్వాధీనం చేసుకుని సీజ్ చేశారు. వీటితో పాటు నిబంధనలకు విరుద్ధంగా కొన్ని పరిశుభ్రతకు సంబంధించిన వాటిపై ఫుడ్ సేఫ్టీ అధికారులు కొరడా జులిపించారు. కొద్ది రోజుల క్రితం ఖైరతాబాద్లోని కామత్ హోటల్ పైన తనిఖీలు నిర్వహించిన అధికారులు నూడిల్స్తో పాటు టీ పౌడర్ ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నారు. ఇలాంటి మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికెట్స్ లేకుండానే ఫుడ్ హ్యాండర్లు ఉన్నట్లుగా అధికారులు గుర్తించారు. పక్కనే ఉన్న సుఖ్ సాగర్లో సైతం ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు చేపట్టారు. ఎలాంటి లేబుల్ లేకుండా పుట్టగొడుగులు అమ్ముతున్నట్లు గుర్తించారు. స్పాట్లోని వాటిని బయటకు పడేశారు. ఇలా హైదరాబాద్లోని పలు ప్రముఖ రెస్టారెంట్లలో మెరుపు దాడులు నిర్వహించి పలు ఆహార పదార్థాలను సీజ్ చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.